హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా 2015 మోడలు VDI vehicle అండి. ఇది వచ్చేసి మీకు ఢిల్లీ వెహికల్, టీజీ అయింది, తెలంగాణ అయిపోయిందండి. వెహికల్ వచ్చేసి మీకు దీని ఫుల్ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెడతామండి. వెహికల్ మాత్రం ఒరిజినల్గా ఉన్నది. మీరు కావాలంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తిరిగి తీసుకోరి. కేవలం 82,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ మాత్రం ఒరిజినల్గా ఉన్నది. మీరు కావాలంటే టీజీ వచ్చింది. టీజీ అంటే ఇప్పుడు మన తెలంగాణ, ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ రూల్స్ పెట్టిన ప్రకారంగా తెలంగాణ టీజీ వచ్చిందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 82,000 తిరిగింది. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. దీని రేట్ వచ్చేసి 5,90,000 రూపాయలు చెప్తారు. మీరు కావాలంటే మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. మోడల్ వచ్చేసి 2015 మారుతి ఎర్టిగా VDI vehicle అండి. Diesel vehicle, 7 seater vehicle. మీకు లీటర్కి వచ్చేసి 20 దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. దీని ఫుల్ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తామండి, చూసుకోవచ్చు. MANOJ CARS అని కొడితే మా యూట్యూబ్ ఛానల్ వస్తుందండి, అలా చూసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో ఇంతకుముందు కండాల డాబా అని చెప్పేది. కండాల డాబా అంటే అందరు కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు వచ్చేసి చీర్స్ బార్ అని ఉన్నదండి. చీర్స్ బార్ అని పడ్డది. మనకు హైదరాబాద్ రూట్లో కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కనే అండి. మాకు వచ్చేసి దాని పక్కనే. ఇంతకుముందు కండాల డాబా అంటే అందరు కన్ఫ్యూజ్ అవుతారు, ఎందుకంటే కండాల డాబా అనేది పెద్ద బోర్డు లేదు, అందుకని కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని చెప్పని చీర్స్ బార్ పక్కన, చీర్స్ బార్ పక్కన మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.